నిలవాలని, శిరసుగా నిలవాలని పురుషుని నియమించినాడు దేవుడు. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది.
కూడి వచ్చినటువంటి మీ అందరూ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు పేరిట నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాక వేదిక పైనటువంటి దేవుని దాసులు కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాకుండా నూతనముగా జతపరచబడబోతున్నటువంటి రంజిత్ గారికి, దాని తర్వాత పవిత్ర గారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి శుభములు వందనాలు వారికి నేను తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఇక్కడ రెండు రకాల ప్రజలు మనం చూస్తున్నాం. ఒకటేమో వివాహము అయినటువంటి వారు, రెండవదేమో వివాహము కానటువంటి వారు, మూడవదేమో చెప్పాలి అమ్మ తల్లి వీరి కోసం వచ్చారు, మీకోసం రాలా, నా కోసం రాలా. ఎందుకంటే ప్రతి మనిషి మూడు ప్రాముఖ్యం. ఒకటి పుట్టుక, పెళ్లి, సావు. కాబట్టి వారి లైఫ్లో ఒకేసారి పెళ్లి చేసుకుంటున్నారు కనుక మళ్ళీ చేసుకోరు. ఓకే, కాబట్టి కొంచెం వీరిని దీవించి నేను వెళ్దాం. ఓకే, హల్లెలూయా. మూడు రకాలు. నెంబర్ వన్ ఏంటి? వివాహము చేసుకున్నటువంటి వారు, పెళ్లి అయింది కొందరికి. మరికొంతమందికి ఏంది? పెళ్లి కాలే. మూడోది వీళ్ళెవరు? అయిన వారా కాని వారా? అయితున్నది. దేవునికి స్తోత్రం. అంటే వివాహమును చేసుకోబోతున్నారు, చేసుకున్నానికి సిద్ధంగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. సరే, మంచిది. ఇప్పుడు నేను అమ్మాయిని అబ్బాయి అడుగుతున్నా, సెంటు కొట్టుకున్నావా? కొట్టుకున్నావా? కొట్టుకున్నాను. అమ్మాయిని సెంటు కొట్టుకున్నావారా? కొట్టుకోలేదంట. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చాలా మంది క్రైస్తవులు నాలాంటి వాళ్ళు సెంటు కొట్టుకోరు. సెంట్ అంటే ఏంటి తెలుసా? సెంట్ అంటే ఏంటి, దాన్ని ఏమంటారు? పెర్ఫ్యూమా? ఓకే, సరే. ఈరోజు నేను ఇద్దరిని, ఇది మన పెళ్లి కూతురును పెళ్లి కూతురుకు ఆ అబ్బాయికిని అమ్మాయికిని మీ అందరికీ ప్రభువు పేరిట మనం చేస్తున్నాను. ఈ రోజు నుంచి ఖచ్చితంగా ప్రతిరోజు మీరేం కొట్టుకోవాలంటే సెంటు కొట్టుకోవాలి. హల్లెలూయా. ఏం కొట్టుకోవాలి? సెంటు కొట్టుకోవాలి. ఈ మాట నాది కాదు, పరిశుద్ధ గ్రంథం రాయబడింది. కాబట్టి చదవండి, యెషయా గ్రంథము, యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము మూడవ వచనం. చాలా మంది ఏం కొట్టుకోరు? యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయం మూడవ వచనం. ఆ యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును.
యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సంఘమునకు, క్రైస్తవులకు, దేవుని బిడ్డలకు ఏంటి సువాసన, ఏంటి సెంటు, ఏంటి పరిమళ వాసన అని చూస్తే చాలా మంది, కొంతమంది ముస్లిం సహోదరులు ఉంటారు, వారి దగ్గరికి రాగానే ఒక రకమైనటువంటి వాసన వచ్చేస్తది. మరికొంతమంది అబ్బాయిలు రాగానే మరో కొంత వాసన వచ్చేస్తది. కానీ క్రైస్తవుడు రాగానే ఏం రావాలి? సువాసన రావాలి. నువ్వు క్రైస్తవుడవా? నువ్వు దేవుని బిడ్డవా? అయితే నువ్వే స్థలములో ఉన్నా నీలో నుంచి సువాసన రావాలి. సువాసన, సెంటు వాసన రాని వాడు క్రైస్తవుడే కాదు. ఎందుకు అంటే వాక్యం అంటుంది, ఆ
యెహోవా భయము ఇతనికి
యెహోవా భయము అతనికి అతనికి ఇంపైన సువాసనగా ఉండును.
అతనికి ఇంపైన సువాసనగా ఉండును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరైతే ఏ సెంటు కొట్టుకోవాలి, హనుమకొండలో దొరుకునా, అసల్పర్తిలో దొరుకునా, కరీంనగర్ లో దొరుకునా, సిద్దిపేటలో దొరుకునా, హైదరాబాద్ లో దొరుకునా, ఈ సెంట్ ఎక్కడ దొరకదు. హల్లెలూయా. ఈ దేవునిలోనే దొరుకును. హల్లెలూయా. ఎవరైతే దేవుని భయమును కలిగి ఉన్నారో ఆ దేవుని భయము ఏమిస్తుందంటే వారికి సువాసనను బయటకి ఇస్తుంది. హల్లెలూయా. ఓకే, మొట్టమొదటి పాయింట్ అయిపోయింది. ఇప్పుడు రెండో విషయం, ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఎఫెసీ పత్రిక, ఎందుకంటే సేవకులు వివాహం చేయించిపోతున్నారు కనుక అమ్మాయికి అబ్బాయికి కావాల్సినటువంటి కొన్ని హెచ్చరికలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత నాకుంది కనుక నేను నిలబడ్డాను. ఆ ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై రెండు.
స్త్రీలారా,
ఆ స్త్రీలారా, ఆ ప్రభువుకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
ప్రభువునకు వలె ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అమ్మ పవిత్ర, ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, స్త్రీలారా మీ సొంత పురుషులకు ఏం చేయాలంట? లోబడి ఉండాలి. ఇది అబ్బాయికి చెప్పే వాక్యం కాదు. ఎవరికి? మీరు స్త్రీలు కనుక మీకేమంటారు వాక్యము? మీరు ఏం చేయాలంట? పురుషులకు కాదు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఏ స్త్రీ కూడా పురుషులకు లోబడి ఉండకూడదు. అందుకే ఉండదు, మీ సొంత పురుషుడికి లోబడి ఉండాలి. హల్లెలూయా. కనిపించిన ప్రతి పురుషుడి మాట వినకూడదు, వారికి లోబడకూడదు, వారు చెప్పినట్టు వినకూడదు. హల్లెలూయా. వాక్యం ఏమంటుంది? మీ సొంత పురుషునికి అంటే భర్తకు లోబడి ఉండాలి. హల్లెలూయా. Number one. Number two ఏంటంటే, ఇంకా భార్య ఏముండాలి? లోబడి ఉండాలి. నెంబర్ టూ, సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఒకటో వచనం. సామెతల గ్రంథము పద్నాలుగు ఒకటి. త్వర త్వరగా. ఉమ్.
జ్ఞానవంతురాలు ఇల్లు కట్టును, తన ఇల్లు మూడురాలు చేతులతో ఇల్లు ఊడబెరుకును.
జ్ఞానవంతురాలు ఆ తన ఇల్లును కట్టుకొనును, మూడురాలు తన చేతులతో తన ఇల్లును ఊడబెరుకును. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ ఏమై ఉండాలి? భర్తకు లోబడి ఉండాలి. ఏ భర్తకు? సొంత భర్తకు లోబడి ఉండాలి. నెంబర్ టూ ఏంటని చూస్తే ఇల్లును కట్టుకోవాలి. అక్కడ ఏముంది మళ్ళీ చదవు ఒకసారి.
జ్ఞానవంతురాలు
జ్ఞానవంతురాలు ఆ ఏ ఇల్లునంట?
ఇల్లు కట్టును.
అందరి ఇల్లులు కాదు, తన ఇల్లును కట్టును. అంటే అర్థం ఏంటి? ఈ రోజు వరకు అమ్మ మీ మార్వేరేంట్రా? మార్వేరేంటి? మార్వేరేంటి? మార్వేరు ఏమొస్తుంది నీకు? ఏ వస్తుందా? వై వస్తుంది. నీకు ఎం వస్తుంది. వై కదా. ఓకే. ఇప్పుడు పవిత్ర, ఏం పవిత్ర అంటే వై పవిత్ర అంట. ఏం పవిత్ర చెప్పండి ఒకసారి. వై పవిత్ర. ఇప్పుడు సేవకు వివాహం చేసిన తర్వాత అడిగి పోయిన తర్వాత నీ పేరు ఏం పవిత్ర అంటే వై పవిత్ర అంటే చెల్లదు. ఏంటి? వివాహం అయిన తర్వాత వై పవిత్ర కాదు, ఏ పవిత్ర? ఎగ్జాక్ట్ ఏ వై పవిత్ర చెల్లదు. ఈ రోజు వివాహం ద్వారా వై కొట్టివేయబడుతుంది, why delete చేయబడుతుంది, వై తొలగించబడుతుంది. హల్లెలూయా. ఇప్పుడు వై కొట్టివేసి ఏం చేస్తున్నాము? యములో కలిపేస్తున్నాం. హల్లెలూయా. ఏం చేస్తున్నాం? వై కొట్టివేసి ఎం రంజిత్లో కలిపేస్తున్నాం. హల్లెలూయా. ఇప్పుడు పవిత్ర వై కాదు, ఎవరు? ఎం. రెండవది, ఇప్పుడు నీ ఇల్లు ఏదంటే అసని పరిధిలో ఇది ఫంక్ ఏ ఫంక్షన్ ఉంది, ఇది విజయ్ గార్డెన్ ముందుకెళ్ళి పోతే వస్తుంది అని అడ్రస్ చెప్పొద్దు. ఏం చెప్పాలి? ఆ ఈ రోజు పేరు మాత్రమే కాదు, ఇనిషియల్ మాత్రమే కాదు, టోటల్ మీ అడ్రస్ మారిపోతుంది. హల్లెలూయా. ఇప్పుడు చాలా మంది ఆడపిల్లలు ఓ అన్న ఆ అన్న భర్త కొంచెం గొప్ప నేను పోతా ఏడికి, మా పుట్టింటికి. హల్లెలూయా. ఈ ఊకు ఆకు ప్రతి దానికి బ్యాగ్ పట్టుకొని అమ్మగారింటికి వెళ్ళిపోయే బుద్ధి ఉంటే మీరు పెళ్లి చేసుకోకండి, అక్కడే ఉండిపోండి. హల్లెలూయా. కాబట్టి పవిత్రకు దేవుడి సేవకునిగా మీ ఆత్మీయ తండ్రిగా ఆజ్ఞాపిస్తున్నారు. ఏంటి? నీళ్లు కట్టుకోవాలి. ఏ ఇల్లు? అసలు ఇల్లు కాదు, మీ ఊరుదయ అమ్మవారి పెట్టిల్లు కట్టాలి. హల్లెలూయా. ఆ కాబట్టి ఇల్లు కట్టాలంటే ఏముండాలంట? జ్ఞానం కావాలి. ఏం కావాలి? జ్ఞానం కావాలి. ఇల్లు కట్టుకోవడం రెండు రకాలు. ఒకటేమో అక్షరార్థమైనటువంటి లోక సంబంధమైనటువంటి ఇల్లు, రెండవదేమో దేవుని రాకడ కొరకైనటువంటి తన కుటుంబ సభ్యులకు కావాల్సినటువంటి ఆత్మీయ ఆత్మీయంగా ఆత్మీయమైనటువంటి ఇంటిగా సిద్ధపరచడము, అదొక ఇల్లు. సో కాబట్టి రెండు ఎవరు ఇస్తున్నారు బాధ్యత? దేవుడు నీకు ఇస్తున్నారన్నమాట. ఓకే, మూడో విషయం, ఓకే, లోబడి ఉండాలి. దాని తర్వాత జ్ఞానం కలిగి ఉండాలి. మూడోది ఎలా ఉండకూడదో చెప్తాను. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
వివేకము లేని సుందర స్త్రీ, వివేకము లేని సుందర స్త్రీ, వివేకము లేని సుందర స్త్రీ
అయ్యా అయ్యా, వివేకము లేని సుందర స్త్రీ ఆ
పంది ముక్కుననున్న బంగారు కమ్మి వంటిది.
పంది ముక్కుననున్న బంగారు కమ్మి వంటిది. చాలు చాలు చాలు.
నీతిమంతుల కోరిక.
హల్లెలూయా. ఇక్కడ వాక్యం వేస్తుంది, వివేకము లేని అంటే జ్ఞానము లేని, తెలివి లేని స్త్రీ ఎలాంటిదంట? పంది ముక్కుకున్నటువంటి బంగారు కమ్మి వంటిది. ఇది బంగారు కమ్మే, కానీ దేనికుంది? పందుకుంది. దయచేసి మీ ఊర్లో పందులు ఉంటాయి. అసనపర్తిలో చాలా ఉన్నాయి. అసనపర్తిలో, వరంగల్లో, హన్మకొండలో పందులకేమీ కొరత లేదు. ఇప్పుడు బంగారు ఒక యాభై తులాలు, వంద తులాలు, పది తులాలు బంగారు తీసుకొచ్చి దాన్ని మెడలో వేసి దాన్ని ముక్కు కొట్టి చేంజ్ చేయండి, దాన్ని బంగారం తొలగించండి. మా యజమానుడు మా అయ్యగారు నన్ను ప్రేమించి బంగారం వేశాడు. ఇప్పుడు నేను పొర మొరప పొరపాటున కూడా మూ మూరుడు నా ముందు నా మూతి ముంచొద్దు అనుకుంటది అది. అయ్యా అనుకున్నా అమ్మ అనుకుంటుందా తల్లి? యాభై తులాల బంగారం వేసినాం, నూట యాభై తులాల బంగారం వేసినాం, దేనికి? పందుకి. ముక్కుకు ఏం లేకుండా దానికి రంధ్రం లేకుండే రంధ్రం కొట్టి మరి కడమేసిన బంగారు కడమేసిన వదిలేసిన ఎడిపోతుంది అది అనుకుంటా మళ్ళా మోరలేవు. ఎందుకంటే పందికి తెలివి లేదు, పందికి జ్ఞానం లేదు. అదే ప్రకారముగా వివేకము లేకుండా, జ్ఞానము లేకుండా పైకి ఎంత అందంగా ఉన్నా నీ కుటుంబం బాగుపడదు, నీ సంసారం బాగుపడదు. నిన్ను చూసి మీ అత్తగారు, మీ మామగారు, మీ తోటి వారెవరు కూడా గర్వించి అతిశయించరు. హల్లెలూయా. సో కాబట్టి పవిత్ర నిన్ను బట్టి మీ అత్తగారు, మీ మామగారు, మీ ఊరు వారు అతిశయించాలంటే ఏం చేయాలి? హల్లెలూయా. వివేకమున్నటువంటి రిబుకా స్త్రీ వలె, ఎస్తేరు స్త్రీ వలె, మరియమ్మన్న స్త్రీ వలె నీవు ఉండాలి. హల్లెలూయా. సరే మంచిది. ఇప్పుడు అదే వాక్యం భర్తకు ఆవరిస్తాం. ఏమై భర్తకు? ఇప్పుడు అదే వాక్యం భర్తకు. ఇప్పుడు భార్య బంగారు కమ్మి. భార్య ఎవరు? బంగారు కమ్మి. భార్య బుద్ధిమంతురాలు, భార్య జ్ఞానవంతురాలు, భార్య సంసారాలు. ఈడెవడు? పంది. ఇప్పుడు ఈ బంగారు కమ్మి తీసుకొచ్చి పెట్టారు, పందికి అనే భర్తకు పెట్టాం. ఈడు పొద్దున పోతాడు, సినిమా హాల్ల పొంటి, హోటల్లో పొంటి తిరిగి తిరిగి వచ్చినప్పుడు ఫ్రెండ్స్ కలిసి బాగా లాగి చికెన్ అన్నమంట అందినావా? ఈ పందికి రోడ్ల పంటి, సినిమా హాల్లో పంటి, వైన్ షాపుల పంటి, బారు షాపుల పంటి తిరిగి తిరిగి ఎంజాయ్ చేస్తే నీకెందుకు పెళ్లి?
నీకెందుకు పెళ్లి? హల్లెలూయా. ఈ తిండి బతుకో, ఈ తాగబోతుకో, ఈ కొత్త బతుకో, ఎంత మంచి భార్య ఇచ్చినా వాడు పంది పందే. హల్లెలూయా. చాలా మంది ప్రసంగిస్తున్నారు ఏమని? భార్య లోబడి ఉండాలి, భార్య జ్ఞానవంతతో ఉండాలి. మరి భర్త ఏం చేయాలి? తాగి తిట్టాలా, కొట్టాలా? కాదు. చదువేముందో
నీతిమంతుల కోరిక.
ఆ చాలిగా. పేతురు పత్రిక, పేతురు పత్రిక మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం ఏడవ వచనం. మొదటి పేతురు మూడు ఏడు. ఆ అటువలే అయ్యా
అటువలే పురుషులారా జీవమును
ఇటొస్తున్నా. అటువలే స్త్రీల పురుషులారా జీవమును కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి.
జీవమును కృపావరములో భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎక్కువగా ఎక్కువ బలహీనమైన ఘటమని
ఆమె ఎవరు అనుకుంటారు నువ్వు? ఎక్కువ బలహీన ఘటమని ఎవడు గుర్తించాలి?
భార్యను సన్మానించి
భర్త గుర్తుపట్టుకోవాలి. భర్తలారా, మీకు మూతి మీద మీసం బాగానే ఉంది, కనబడుతుంది, కానీ వాక్యం అంటుంది ఏంటి? పురుషులారా, మీ భార్య బలమే బలహీనమైన ఘటం, ఆమె బలహీనురాలు, కొట్టకూడదు, తిట్టకూడదు, అవమానపరచకూడదు, పది మందిలో అల్లరి చేయకూడదు. ఏం చేయాలి మరి?
అటువలే పురుషులారా జీవమును కృపావరములో మీ మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరం కలగకున్నట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి.
అటువలే పురుషులారా జీవమును కృపావరములో మీ భార్య మీతో పాలి వారై ఉన్నారని ఎరిగి ఆ ఆ ఆ ఆ హల్లెలూయా. భర్తలారా కాపురం చేయడానికి చెప్పట్లేదు. ఈ భర్తలకు తాగుబోతులకు, ఈ తిట్టిబోతులకు, ఈ తిరుగుబోతులకు ఒకటే వచ్చు, సంసారం మాత్రం చేస్తారు, సంసారం చేస్తారు కానీ ఏముండదు, ఆ తెలివి ఉండదు. ఇప్పుడు అన్నారు మీ భార్యలు ఎక్కువగా బలహీనమైన ఘటమని ఎరిగి గుర్తించారు చేయాలంట, మీ ప్రార్థనలకు చెప్పాలి ఏంటంట, మీ ప్రార్థనలకు ఆటంకం కలగకుండా జ్ఞానముతో కాపురం చేయాలి. హల్లెలూయా. అనగా అమ్మాయికి ఏం కావాలి? జ్ఞానం కావాలి. అబ్బాయికి ఏం కావాలి? అబ్బాయికి ఏం కావాలి? జ్ఞానమే కావాలి. హల్లెలూయా. ఎందుకు జ్ఞానము అంటే, కొంతమంది భార్యలు ఉంటారు, భర్తనికి ప్రార్థన చేసుకునేవారు. ఇప్పుడు అడుగులు అడుగుతున్నాను, నేను చాలా ఇంటికి వెళ్ళామండి. బ్రదర్, మీ ఇంటిలో మీరు ఇప్పుడు సవాల్ చేయవచ్చు, మీ ఇంటిలో ఎక్కువగా మీరు ప్రార్థన చేస్తారా, సిస్టర్ గారు ప్రార్థన చేస్తారా అని అడగండి. అందరి సాక్ష్యం ఏంటండి? బ్రదర్స్, అయ్యలారా, పురుషులారా, క్రైస్తవులారా, హల్లెలూయా, మీరు ప్రార్థన చేస్తారా, మీ భార్యకు ప్రార్థన చేస్తారంటే మీరు అందరి సాక్ష్యం ఏంటి?
అయ్యా అది కూడా ఎంతమంది చెప్తున్నారు మా వాళ్ళు. హల్లెలూయా. మరి మనకేమొచ్చు? తిట్టడం వచ్చు, మనకేమొచ్చు? కొట్టడం వచ్చు, మనకేమొచ్చు? తిరగడం వచ్చు, కొంచెం ముప్పు ఎక్కువైనా తక్కువైపోయినా పళ్ళ పళ్ళ కొట్టడం వచ్చు. ఒరే మూర్ఖుడా, అది కాదు వాక్యం. హల్లెలూయా. నువ్వు మనిషి అయితే మనసాక్షి ఉంటే నీ భార్య బలహీనమైన ఘటమని ఎరిగి ప్రార్థన చేసి జ్ఞానాన్ని పొందుకొని కాపురం చేయి. హల్లెలూయా. సో కాబట్టి భర్త కూడా ఎప్పుడు ఏముండాలి? ఏముండాలి? జ్ఞానం ఉండాలి, జ్ఞానం ఉండాలి. ఉదాహరణకి ఇప్పుడు భర్తలు మూడు రకాలు. ఎన్ని రకాల భర్తలు? మూడు రకాలు. కొంతమంది ఒకసారి చదవండి, ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదు వచనం. నేను ముగింపులోకి వచ్చేస్తున్నాను. ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై ఐదు.
పురుషులారా, మీ భార్యను ప్రేమించుడి.
పురుషులారా, మీరేం చేయాలయ్యా?
ప్రేమించుడి.
ఎవరిని ప్రేమించాలి? ఆడపిల్లని కాదు. ఏంటి? నువ్వు పవిత్రనే ప్రేమించాలి. ఎవరు ప్రేమించాలి? పవిత్రను మాత్రం ప్రేమించాలి. ఇంకా ఏ ఆడపిల్లను ప్రేమించొద్దు.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి,
అటువలే ఎనిమిది చదవండి, ట్వంటీ ఎయిట్.
అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరము వలె,
అటువలనే ఆ ఇప్పుడు చెప్పండి, ఎలా భర్తలు ఎలా భార్యను ప్రేమించాలి? అటువలే పురుషులు కూడా సొంత శరీరము వలె.
అటువలే పురుషులు కూడా తమ సొంత శరీరము వలె భార్యను ప్రేమింపబద్ధులై ఉన్నారు.
చాలు. హల్లెలూయా, గట్టి హల్లెలూయా, హల్లెలూయా. ఓ చిన్న సవాలండి, దేవుడు భార్యను ప్రేమించమని చెప్పాలా, ఎలా ప్రేమించాలో కూడా చెప్పాడు. ఎలా ప్రేమించాలంట? నీవు నీ సొంత శరీరమును ఎలాగున ప్రేమించుకొనుచున్నావో అలాగేం చేయాలి? ఇప్పుడు ఎవరు లేరు కనుక ఆయన దగ్గర అని అడుగుతున్నాం. ఇప్పుడు నాకు చాలా క్లోజ్ అయిపోయింది ఎవరు, మన పెళ్లి కుమార్ రంజిత్ గారు. ఒక చిన్న ప్రశ్న అయ్యా, ఏంటి అంటే నిన్ను నువ్వు ఎప్పుడైనా కొట్టుకున్నావా?
కొట్టుకోలేదు.
ఏ వచ్చిందా మీకు ఎవరికైనా ఆన్సర్? మళ్ళీ చెప్పమంటారా? మరి మీరు కొట్టుకున్నారా ఎవరా అంటే? మళ్ళీ ఒకసారి ప్లీజ్ అయ్యా చదువు.
అటువలే పురుషులు కూడా తమ సొంత శరీరము వలె
అటువలే పురుషులు కూడా తమ సొంత శరీరము వలె.
ప్రేమింపబద్ధులై ఉన్నారు.
ఆ ఇప్పుడు నీ సొంత శరీరము నువ్వు ఎట్లయితే ప్రేమించుకొనుచున్నావో అదే ప్రకారం ఏం చేయాలి? పవిత్ర అమ్మాయిని ప్రేమించాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీ సొంత శరీరం గాయమైతే, కాలు గాయమైంది నాకేం అని చేయకుంటుందా? హల్లెలూయా. సో కాబట్టి నీ అరికాలు మొదలుకొని తల వరకు ఎక్కడ గాయమైనా ఎలా స్పందిస్తావో, ఎలా ఏడుస్తావో, ఎలా బాధపడతావో అదే ప్రకారంగా పవిత్రకేమైనా అలాంటి స్పందన ఇలా రావాలి. అది భార్య భర్తల బంధం బంధం అదే ఏక శరీరం. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి ఈ కింద ఉంది కొంతమంది భర్తలు చేశారు సార్, వెట్టి చాకరీ చేస్తారు, అన్ని చేస్తారు, కానీ కుటుంబానికి కావాల్సినటువంటి గైడియన్స్ అంటే ఆలోచన విధానము ఇవ్వరు. మరికొంతమంది అమ్మాయి అలా చేయి, ఇలా చేయి, అటుపో ఇటుపో అంటాడు, ఇటు పని చేయడు. అర్థమైందా? కొంతమంది ఏమో పని చేస్తూనే ఉంటారు. ఇది ఏంటయ్యా అంటే నా మా భార్యకి ఎరక, అదేందా అంటే మా భార్యకి ఎరక, డబ్బులు అకౌంట్లు ఎన్ని ఉన్నాయి నా భార్యకి ఎరక, వడ్లు ఎన్ని వంటినాయి మా భార్యకి ఎరక, ఏదడిగినా ఏమంటాడు వీడు? నా భార్యకి ఎరక. ఇది ఒకటి భర్త. రెండో భర్త వీడు అన్నీ చేస్తాడు, పని చేయడు, పని మాత్రం చెప్తాడు. రెండో రకం. కానీ రెండు రకాలు అనొద్దు. ఒకటి, భార్యను భర్త పోషించాలి, సంరక్షించాలి, పని చేయాలి, ఆలోచన ఇవ్వాలి. అది సంఘమునకున్నటువంటి శిరస్సైన యేసయ్య పని అది. హల్లెలూయా. మనము అలాగున ఉండవలను. ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు జ్ఞానము చొప్పున ఏ ప్రకారంగా ప్రార్థన చేస్తూ కాపురం చేయాలో కొన్ని మాటలు చెప్పి ముగిచ్చేస్తాను. ఉదాహరణకు రంజిత్ బ్రదరు బైక్ మీద వెళ్తున్నాడు అనుకుందాం. బైక్ మీద వెళ్తున్నాడు, అనుకోకుండా ముంగటున్న ఆటో తాకింది, ముందు ఆటోకు తాకింది. ఇప్పుడు ఆటో ఆయన వచ్చి ఆటోను కొడతాడా అబ్బాయిని కొడతాడా చెప్పండి. మరి చెప్పాలి మీరు. ఆ ఆటోను కొడతాడా? ఎందుకని? తాకిందే తాకింది బండి తాకింది, తాకి సంబంధం ఏంటి? తాకింది ఏంటి? బండి తాకింది, బండి కొట్టుకుంటారా? ఆటో వచ్చి బండిని ఆటోని ఆ బైక్ని ఏమన్నాడు? వచ్చి ఆ అబ్బాయి కర్ర పట్టుకుంటాడు. రెండవది, ఇప్పుడు ఇక్కడ బాటలో ఉంది, బాట ఉంది. ఇప్పుడు నేను చూసుకుంటూ చూసుకుంటూ అలా అలా తాకిన కింద పడింది. మీరు అందరూ ఏమంటారు? ఏమంటారు చెప్పాలి మీరు? మీరేమంటారు? నీ కళ్ళు ఎక్కడరా? తాకిందేంటి? తాకిందేంటి? కాలు పడేసి, ఎవరు పడేశారు? కాలు పడేసింది. అప్పుడు ఏమనుకోవాలి? పిచ్చా నీకేమన్నా? తిట్టు కళ్ళని కాదు బ్రదర్, కాళ్ళని తిట్టు. బ్రదర్ దేన్ని తిట్టాలి? సిస్టర్ కళ్ళని తిట్టు, దేన్ని తిట్టాలి అంటారా? హల్లెలూయా. సో కాబట్టి నీ కుటుంబంలో ఆధ్యాత్మికంగా అయినా శారీరక సంబంధంగా అయినా ఏ తప్పు జరిగినా అది నీకే తిడతారు, నేనైనా సరే. అర్థమైంది మీకు ఎవరికైనా? తప్పు చేసింది ఎవరు? కాలు. తిట్టింది ఎవరిని? మీరే. నెత్తి ఎక్కడ పెట్టుకో, నీ కన్ను నెత్తి మీద ఎక్కినాయా అంటే ఇది ఈజీ తిడతారన్నమాట. ఎందుకంటే ఇప్పుడు పవిత్ర అనే అమ్మాయికి ఎవరు భర్త? రంజిత్ శిరస్సు కనుక ఆత్మ సంబంధంగా అయినా ఏ సంబంధంగా అయినా ఓ కుటుంబం బదలైపోతే దానికి ఉత్తరవాది ఎవరు? పవిత్ర కాదు ఎవరు?
రంజితే. ఎందుకంటే ఆదాము అవ్వలు తప్పు చేశారు, కానీ దేవుడు అవ్వాని పిలవలేదు. ఏమన్నారు? ఆదామా, ఆదాము నువ్వు ఎక్కడ ఉన్నావు? ఎందుకంటే దేవుడు బాధ్యతను అమ్మాయి కాదు అబ్బాయికి అప్పగించాడు. హల్లెలూయా. సో కాబట్టి ఆత్మ సంబంధంగా అయినా శరీర సంబంధంగా అయినా అన్ని విధాలుగా ఆ సంసారం అనే బండిని ఎవరు నడిపించాలి? నువ్వే డ్రైవ్ చేయాలి. బండి డ్రైవింగ్ కాదు, కార్ డ్రైవింగ్ కాదు. సంసార బండి బండి ఏం చేయాలి? డ్రైవ్ చేసుకొని పోవాలి. చేసుకోవాలంటే ఫస్ట్ ఏం పొందుకోవాలి? దేవుని దగ్గర జ్ఞానమును, శక్తిని, తెలివిని మనం పొందుకోవాలి. హల్లెలూయా. నేను ముగింపులోకి వచ్చేస్తాను. చివరిగా ఇప్పుడు చాలా మంది ఎట్లా తెలుసు, అమ్మాయిలు పెళ్లి కాకంటే ముందు ఆదివారం, నిజంగా అయ్యగారు లేదా? నిజమా కదా? పెళ్లి కాకంటే ముందు అమ్మాయిలు పొద్దున్నే వస్తారు. పది గంటలకు అర్ధ గంట తొమ్మిది గంటలకు చర్చిలోకి వస్తారు. చర్చికి వచ్చి అన్ని ఊడి చేస్తారు, బాత్రూమ్ కడిగేస్తారు, కార్పెంట్లు వేస్తారు, అన్ని చేస్తారు. ఎప్పటిదాకా అయ్యా? పెళ్ళైనాక. పెళ్ళి అయితే మటుకు ఎంత విధేయత, ఎంత నమ్మకత్వం, ఎంత మర్యాద, అన్నిట్లో మర్యాద, అన్నిట్లో నమ్మకత్వం. అబ్బాయిలు తక్కువ, అంతకంటే ఎక్కువనే ఉన్నారు. మా దగ్గర కూడా ఉన్నారు అదే బాధ దగ్గర. పాటలు పాడతారు, అన్ని చేస్తారు. వన్స్ మోర్ పెళ్ళి అయిపోని, బ్రదర్ సారీ అన్న, మా భార్యకు ఆరోగ్యం బాగలేదు. సెకండ్ టైం ఫోన్ చేస్తే సారీ పాస్టర్ గారు అత్తగారింటి కాడున్నా. ఎప్పుడూ సారీ తప్ప ఒక్కడు ఇటు రాడు. నేను మరలా చెప్తున్నాను, పెళ్లి కాకంటే ముందు చర్చకు వచ్చిన తర్వాత సంగతి. ఇప్పటి నుంచి ఇద్దరు భార్య భర్తలు ఖచ్చితంగా సంఘ సావాసంలో ఉండవలసిందే. హల్లెలూయా. ఇంత మట్టుకు నమ్మ ఎలాగ నమ్మకం ఉన్నారు, ఇప్పుడు ఇద్దరు కలిసి అంతకు మించి నమ్మకంగా ఇద్దరు కొనసాగవలసిందే. హల్లెలూయా. ఎందుకంటే ఎందుకంటే సాతాను గారు మీ మీద ఇప్పుడు చేశాడు, దాడి చేశాడు కనుక మీరు ఏం చేయాలి? జాగ్రత్తగా ఉండాలి. చివరి విషయం ఏంటంటే, మీరు ఏ పని మొదలు పెట్టినా, ఏ పని ఆరంభించినా మోకరించి ప్రార్థన చేసిన తర్వాతనే ఏం చేయాలి? ప్రార్థన పూర్వకంగా ప్రతి పనిని కూడా ఆరంభించవలసిందిగా నేను వారికి దేవుని సేవకునిగా హెచ్చరికిస్తున్నాను. ఇంకో మాట ఏంటంటే, మనం అందరం వచ్చిన కోసం తెలుసా, కొంతమంది అమ్మాయి కోసం, కొంతమంది అబ్బాయి కోసం వచ్చారు. కానీ మొత్తం మీద నేనైనా మీరైనా వీరి కోసం వచ్చి, వారికి పాస్టర్ గారైనా ఈ పాస్టర్ గారైనా నేనైనా ఎవరి కోసం? వాళ్ళ కోసం వచ్చారు. నీకు ఎవరి కోసం వచ్చావు? అది చూశారా? చూశారా అండి? నిజం అదే, నిజంగా చెప్పాను, అది వాస్తవం. ఇప్పుడు ఆయన మన కోసం రాలా, అమ్మాయి కోసం వచ్చాడు. ఎవరి కోసం వచ్చావురా? అది అది సంగతి. అమ్మాయి ఏమో అబ్బాయి కోసం వచ్చిండు, అబ్బాయి కోసం అబ్బాయి కోసం వచ్చాడు, అంతే. ఇప్పుడు వివాహం అయిపోయిన తర్వాత మళ్ళీ పట్టించుకోరు. పాస్టర్ గారు తిన్నారా, వాటర్ తాగారా, ప్రయాణం ఉండవు.
వాళ్ళు వెళ్ళిపోతారు అంతనే. హల్లెలూయా. అదే ప్రకారంగా మొట్టమొదటిసారి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి శరీరధారి వచ్చాడు. ఆయన గొర్రె పిల్లవలె వచ్చాడు. మనందరి పాప క్షమాపణ కొరకు రక్తం గార్చి ప్రాణం పెట్టాడు. ఎందుకు అంటే చెడిపోయి పాడైపోయి పాతాళ నరకం వెళ్తున్నటువంటి మనల్ని పరిశుద్ధ పచ్చే రక్తాన్ని ఒలికించాలని వెళ్ళిపోయాడు. రెండవసారి ఎవరిని అంటే తన రక్తం ధర కడగబడి పవిత్రపరచబడి మారు మనసు పొంది బాప్తిసం పొందుకొని తండ్రి కుమార పవిత్రాత్మను బాప్తిసం పొంది పవిత్రాత్మాభిషేకాన్ని పొందుకొని ఆ ఆత్మ చేత నడిపింపబడుతున్నటువంటి పరిశుద్ధ సంఘాన్ని పరలోకము తీసుకుపోవడానికి రాబోతున్నాడు. అందుకే ఈ వివాహము దేవునికి సంఘానికి జరగబోయే వివాహానికి సాదృశ్యంగా జరుగుతుంది. దేవుడి మాటలు దీవించుగాక.
చర్చ్ తరఫున మీకు ఒక చిన్న గిఫ్ట్ ఇస్తున్నాం, ప్లీజ్.
ఇది మీకోసం.
నడిపించుగాక. ఆమేన్, ఆమేన్.